ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆశయాలు, ఆయన చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలను చూసి జనసేన పార్టీలో చేరడం జరిగిందని జంగారెడ్డిగూడెం జడ్పీటీసీ సభ్యుడు పోల్నాటి బాబ్జీ అన్నారు. ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల చిన్న వెంకన్నను ఆయన శనివారం దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. దర్శనానంతరం ఆలయ అర్చకులు, పండితులు ఆయనకు శేషవస్త్రాన్ని కప్పి వేదాశీర్వచనం, తీర్థ ప్రసాదాలను అందజేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ గత ప్రభుత్వంలో స్థానిక సంస్థలకు నిధులు, విధులు అంటే ఏమిటో తెలియకుండా పరిపాలన సాగిందని అన్నారు. పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు ఏ విధంగా అందజేయాలన్న అంశం మీద పవన్ కళ్యాణ్ పూర్తిగా స్టడీ చేసి నిధులు కేటాయించడం సర్పంచులకు, ఎంపీటీసీ సభ్యులకు తగిన గుర్తింపు వచ్చిందని అన్నారు. వైకాపా విధి విధానాలు నచ్చక పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో జనసేన పార్టీలో చేరానని తెలిపారు. జనసేన పార్టీ నాయకులను, కార్యకర్తలను సమన్వయం చేసుకుంటూ పార్టీ బలోపేతం కోసం కృషి చేస్తానని చెప్పారు. కార్యక్రమంలో ద్వారకా తిరుమల మండల జనసేన పార్టీ అధ్యక్షులు దాకారపు నరసింహమూర్తి, ద్వారకా తిరుమల పట్టణ అధ్యక్షులు కోట అంజుబాబు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నాయకులకి అందరికీ నమస్కారం. ముఖ్యంగా ప్రెస్ వారికి కూడా ధన్యవాదాలు. మొట్టమొదటిసారిగా నేను మొన్న పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో జ- వైఎస్ఆర్ పార్టీకి రాజీనామా చేసి జనసేన పార్టీలో చేరడం జరిగింది. ముఖ్యంగా నేను జంగారెడ్డి జడ్పీటీసీగా కొనసాగుతున్నాను ప్రజెంట్. పవన్ కళ్యాణ్ గారి ఆశయాల్ని, అదేవిధంగా అభివృద్ధిని చూసి నేను అట్రాక్ట్ అయ్యి జాయిన్ అవ్వడం జరిగింది. ముఖ్యంగా స్థానిక సంస్థలకి ఇప్పటి వరకు విధులు నిధులు అంటే ఏంటో తెలియని పరిస్థితిలో గతంలో ఉండేది. నేను సర్పంచ్గా ఉన్నాను, ఎంపీటీసీగా చేశాను, పంచాయతీరాజ్ వ్యవస్థలో హండ్రెడ్ పర్సెంట్ నేను పొలిటికల్ వచ్చినప్పటి నుంచి కూడా ఏదో పదవిలో కొనసాగుతున్నాను. ఈసారి వచ్చినంత ఫిఫ్టీన్ ఫైనాన్స్ అమౌంట్ సర్పంచ్లకు కానీ, అదేవిధంగా మా జడ్పీలో కానీ హండ్రెడ్ పర్సెంట్ స్థానిక సంస్థలకు విశేష అధికారులు ఏ విధంగా డౌన్లోడ్ చేయాలనే దాని మీద బాగా స్టడీ చేసి ఆయన మంచి మంచి అధికారులను పెట్టుకుని ప్రతి ఒక్క సర్పంచ్కి కానీ, అదేవిధంగా ఎంపీటీసీలకు కానీ, జడ్పీటీసీలకు కానీ, ఎంపీపీలకు కానీ చక్కని నిధులను ఇవ్వడం జరిగింది. అవన్నీ చూసి పల్లె సీమలు అట్రాక్ట్ అవుతాయి అనే ఉద్దేశంతో నేను పార్టీలో చేరాను. కాకపోతే ఈరోజు ఇది అంటే అన్ఎక్స్పెక్టెడ్గా నేను దైవ దర్శనానికి రావడం జరిగింది. మిత్రులందరూ ఒక నిమిషం మనం కూర్చున్నామంటే దానిలో భాగంగా రావడం తప్ప దీంట్లో అంత మించి విశేషం లేదు. ప్యూర్లీ ఇది దర్శన విజిట్ అని చెప్పుకోవచ్చు. Okay, thank you.